జై గురుదత్త. పశ్చిమ గోదావరి జిల్లాలో ప్రముఖ శైవ క్షేత్రాలలో రామలింగేశ్వర స్వామి దేవాలయం నత్తారామేశ్వరం అని త్రిలింగ క్షేత్రం ఇది. రాముడు, పరశురాముడు, లక్ష్మణస్వామి ముగ్గురు మూడు శివలింగాలను ప్రతిష్ఠ చేశారు ఇక్కడ. ఈ క్షేత్రాన్ని దర్శనం చేసుకున్నాం. అయితే రామేశ్వరాలయాన్ని, లక్ష్మణేశ్వరాలయాన్ని మనం నిత్యం కూడా అభిషేకాలు అవి చేసుకుని చక్కగా దర్శనం అది చేసుకోవచ్చు. కానీ ఈ పరశురాముడు ప్రతిష్ఠ చేసినటువంటి రామలింగేశ్వర స్వామి మాత్రం గోస్తని నది నీళ్ళల్లో ఉంటాడు ఏడాదంతా. నీటిలో ఉండే దేవాలయం అన్నమాట. వైశాఖ మాసంలో పాడ్యమి రోజున నీళ్ళన్నీ తీసేస్తారు. మనం నెల రోజులు అభిషేకాలు అలాగే అర్చన అవి చేసుకోవచ్చు, దర్శనం చేసుకోవచ్చు. దేశ విదేశాల నుంచి కూడా వచ్చి ఇక్కడ దర్శనం అవి చేసుకుంటారు. అలాగే ఈ దేవాలయాల్లో ఇంకా ఉపాలయాలు ఉన్నాయి. కాలభైరవుడు, దాసాంజనేయ స్వామి, అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇవన్నీ కూడా దర్శనం చేసుకోవచ్చు. ఇది పరశురాముడు ప్రతిష్ఠ చేసినటువంటి రామలింగేశ్వర స్వామి. హరహర మహాదేవ శంభో శంకర.